చింతలపాలెం మండల కేంద్రంలో అంజనీ సిమెంట్ యాజమాన్యం వారు నిర్మించిన ఈ వాటర్ ప్లాంట్ దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ నిరుపయోగం పడింది. ఈ వాటర్ ప్లాంట్ ఎన్నిసార్లు అంజనీ సిమెంట్ యాజమాన్యానికి మరియు ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి చెప్పినా కానీ లక్షల రూపాయలతో నిర్మించిన ఈ వాటర్ ప్లాంట్ను కనీసం పట్టించుకోవడానికి కూడా సుముఖంగా చూపించిన ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం మొన్న జరిగిన ఈ అనారోగ్యానికి గురై వాటర్ పొల్యూట్ అయ్యి దాదాపు ముగ్గురు చనిపోవడం జరిగింది. అనేక మంది కూడా హాస్పిటల్ పోవడం జరిగింది. ఇదే వాటర్ ప్లాంట్ మంచిగా నడితే అలాంటి వాటర్ కలుషితం కాకుండా ఈరోజు ప్రజలకు అందరూ కూడా ఉపయోగపడే, కనీసం నిమ్మకు నీరెత్తినట్టు ఈ వాటర్ ప్లాంట్ దీన్ని కేవలం పట్టించుకోకుండా కొంతమంది వారి స్వార్థం కోసం ఈ వాటర్ ప్లాంట్ని పూర్తిగా మూలనేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ వాటర్ ప్లాంట్ను పునర్నిర్మించి దీన్ని బాగు చేసి మొత్తం ఖర్చులు కూడా అన్ని సిమెంట్ యాజమాన్యం భరించాలని, ఈ వాటర్ ప్లాంట్ తక్షణమే రిపేర్ చేయించి ప్రజలకు అందుబాటులో ఉంచాల్సిందిగా కోరుకున్నాం. మీ మిత్రుడు మోర్తల Nagireddy, జాతీయ కబడ్డీ క్రీడాకారుడు, చింతలపాలెం మండలం. జై హింద్, జై తెలంగాణ.